ఎందరెందరనో రాక్షసులని శూలంతోటి ఆమె చీల్చి చెండాడుతోంది. మరికొందరిని ముసలమనేటువంటి ఆయుధంతో బాదుతూ ఉన్నది. శత్రుగణాలు ఏ వైపుగా పరిగెత్తసాగారో ఆ వైపుకి బ్రాహ్మణీ శక్తి వాళ్ళ మీద కమండలమునందలి నీళ్లు చల్లుతూ ఉంది. ఆ బ్రహ్మదేవుడి శక్తి వాళ్ళని హతవీర్యులుగా అంటే తేజోవిహీనులుగా చేయడం మొదలుపెట్టింది. మరి మాహేశ్వరి శక్తి ఉందే, శివుడి నుంచి వచ్చిన శక్తి, తన యొక్క త్రిశూలంతో వైష్ణవి శక్తి చక్రంతో దైత్యులని సంహరించడం మొదలుపెట్టారు. అతి క్రుద్ధురాలైనటువంటి కౌమారి శక్తి ఉంది, కుమారస్వామి నుంచి వచ్చిన శక్తి, తన శక్తి ఆయుధంతో అనేక మంది దైత్యులను సంహరించింది. ఐంద్రీ శక్తి ఉంది, ఇంద్రుడి యొక్క శక్తి, అది వజ్రఘాతం చేత వందల కొద్ది దైత్య దానవులని నెత్తురుగక్కి చచ్చేటట్టుగా చేసింది. వరాహమూర్తి యొక్క వారాహి శక్తి ఉంది, అది తన తుండఘాతం చేత విధ్వంసులై చక్రఘాతం చేత చీల్చబడిన వాళ్ళై కోరల యొక్క అగ్రభాగం చేత గుండెలు పగిలిన వారై దైత్యగణాలు కూలిపోతున్నారు ఆ తల్లి దెబ్బకి. నారసింహీ శక్తి ఏం చేస్తోంది? భూమి ఆకాశాలు నిండేటట్టుగా గర్జిస్తున్నది. తన పంజాల చేత గోళ్ల చేత చీల్చి ఆ అసురులను తినేస్తున్నది. విహరిస్తూ ఉంది యుద్ధక్షేత్రంలో లీలామాత్రంగా నారసింహీ శక్తి. శివదూతి చేసినటువంటి భీకరమైన అట్టహాసం వల్ల భీతావహులైనటువంటి ఆ అసురగణాలు భూమి మీద పడిపోతూ ఉన్నారు చచ్చి. అలా పడుతూ ఉన్న అసురులను ఆ శివదూతి భక్షిస్తూ ఉన్నది. మాతృగణాలు ఈ విధంగా క్రోధపూరితులై అనేక ఉపాయాల చేత రాక్షసులను మర్దిస్తూ ఉన్నారు. అంటే అమ్మవారి నుంచి ఉద్భవించినవి మాతృగణాలు. అది చూసినటువంటి అసురసేనలు పారిపోవటం మొదలుపెట్టారు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని. మాతృగణాల చేత పీడితులైన దైత్యగణాలు పారిపోతూ ఉన్నారు. ఇది చూసి రక్తబీజుడు అనేటువంటి మహారాక్షసుడు వృద్ధుడై యుద్ధం చేయడానికి వచ్చాడు. అలా యుద్ధానికి వచ్చినటువంటి ఆ రక్తబీజుణ్ణి ఆ జగదంబ ఎలా సంహరించింది అనేటువంటి విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అప్పుడు ఐంద్రి తన వజ్రాయుధం చేత ఆ రక్తబీజుణ్ణి కొట్టింది. ఆ వజ్రం దెబ్బకి వాడి శరీరం నుండి పడినటువంటి రక్త బిందువులున్నాయే, ఆ రక్త బిందువులు ఎన్ని పడ్డాయో అన్ని బిందువుల నుండి రక్తబీజుడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి పరాక్రమంతో అనేకమైంది రక్తబీజులు పుట్టారు. ఇది వాడికి ఉన్న వరం. వాడు తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి వరం పొందాడు. ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే నా నెత్తురు కింద పడితే, ఎన్ని బొట్లు కింద పడితే అంతమంది నాలాంటి వీరులు రావాలి అన్నాడు. నా శరీరంలో మరి నీకు చావెట్లా? నీ శరీరంలో రక్తమంతా ఎప్పుడు ఇర్రింకిపోతుందో అప్పుడు చస్తావు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. నెత్తురు కారడం వల్ల అతని శరీరం నుండి ఎన్ని రక్త బిందువులు పడుతూ ఉంటే అంతమంది రక్తబీజులు ఉత్పన్నమవుతున్నారు. బలంలో, వీర్యంలో, పరాక్రమంలో, యుద్ధతంత్రంలో ముమ్మూర్తల రక్తబీజుల్లాగానే ఉన్నారు వాళ్ళంతా. ఆ రక్త బిందువుల నుండి పుట్టినటువంటి ఆ పురుషులు కూడా ఆ రణక్షేత్రంలో ఆ మాతృగణాలతోటి ఉగ్ర శస్త్రాలు విడుస్తూ అతి భయంకరంగా యుద్ధం చేస్తున్నారు. తిరిగి ఎప్పుడు వజ్రంచే ఐంద్రి ఆ రాక్షసుని తల నరికిందో అప్పుడు ఆ దెబ్బ తగిలిన స్థానం నుండి మళ్ళా రక్తం ప్రవహించింది. మళ్లీ దాని నుండి వేల కొలది రక్తబీజులు పుట్టారు. వైష్ణవీ శక్తి యుద్ధస్థలంలో ఆ రక్తబీజుడిని చక్రంతో నరికింది. ఐంద్రి గదబెట్టి కొట్టింది. వైష్ణవీ శక్తి చక్రంతో నరకబడినటువంటి ఆ అసురుడి యొక్క రుధిరం ప్రవహించడం వల్ల మళ్లీ పుట్టారు. వేల కొలది గొప్ప రాక్షసులు ఆ ప్రాంతమంతా నిండిపోయినారట రక్తబీజులతోటి. కౌమారి శక్తి చేత, వారాహి ఖడ్గం చేత, మాహేశ్వరి త్రిశూలం చేత మహాసురుడైన ఆ రక్తబీజుణ్ణి కొడుతూ ఉన్నారు. మరియు ఆ అసురుడైన ఆ రక్తబీజుడు కూడా క్రుద్ధుడై గదతోటి సమస్త మాతృగణాలను వేరేవేరుగా కొడుతూ ఉన్నాడు. శక్తి, శూలము మొదలైన నానా విధములైన అస్త్రాల చేత గాయపడినటువంటి ఆ రక్తబీజుని శరీరం నుండి ఎంత రక్తం పడుతుందో అంతమంది రాక్షసులు పుడుతున్నారు. విసుగు విరామం లేదు దానికి. వాళ్ళు విశ్వమంతా వ్యాపించారట. అప్పుడు దేవతలకి భయం పుట్టింది, ఇక వీడిని చంపకపోతే మనందరినీ వీడు మింగేస్తాడు అని.
ఆ భయపడుతూ ఉన్న దేవతలను చూచింది అమ్మ చండికాదేవి. వెంటనే కాళికాదేవితో అంది, ఓ చాముండి, నీవు నీ నోటిని బాగా విస్తరింపజేయి. నా శస్త్రఘాతంచే ఉత్పన్నమవుతున్న రక్తబీజుని యొక్క రక్త బిందువులని వెంటనే మింగేసేయి. అలాగే ఇప్పటికే ఈ పుట్టినటువంటి రక్తబీజులందరినీ మింగేసేయి, వేగంగా గ్రహించేసేయి అని ఆదేశించింది. అలా చేయడం వల్ల ఆ దైత్యుని యొక్క రుధిరం క్షీణమైపోతుంది. ఎంతుంటుంది శరీరంలో రక్తం? పడిన రక్తం పడినట్టు అమ్మ నాలిక చాపి తాగేస్తున్నది కాళికాదేవి. అప్పుడు వాడు వినాశనాన్ని పొందుతాడు అని జగదంబ చెప్పింది కాళికాదేవికి. ఎప్పుడైతే నువ్వు పుట్టినవాడిని పుట్టినట్టే మింగేస్తావో, రక్తం పీల్చేస్తావో, ఇక రక్తబీజులు పుట్టే అవకాశం లేదు అని అమ్మ చెబితే, ఆ కాళి ఆ గాయపడినటువంటి రక్తబీజుల యొక్క రక్త బిందువులను చప్పరిచ్చేస్తున్నది నాలుకతోటి. అప్పుడు ఆ రక్తబీజాసురుడు రణక్షేత్రంలో గదచే దేవుడి కొట్టాడు, అమ్మవారిని కొట్టాడు. కానీ ఆ గదాఘాతం అమ్మవారిని ఒక ఈక తాకితే ఎలా ఉంటుందో అలా ఉందిట. ఒక పుష్పమాలతో కొడితే మనకి ఎలా ఉంటుందో అలా అమ్మవారికి ఉందిట. ఏమాత్రము వేదన కలగల అమ్మకి. ఇప్పుడు గాయపడినటువంటి ఆ అసురుడి యొక్క శరీరంలో నుండి పడుతూ ఉన్నటువంటి రక్తం అంతా ఆ చండికాదేవి, ఆ కాళికాదేవి గ్రహించేస్తున్నది. ఆ చాముండికాదేవి రాక్షసుల యొక్క శరీరము నుండి రక్తము జారిపడగానే రక్తాన్ని జుర్రుతున్నది. ఇంతకుముందున్న రాక్షసులందరినీ గ్రహించి నమిలేస్తోంది. ఇక వాడిలో బొట్టు కూడా రక్తం లేదు. అప్పుడు ఆ జగదంబ భయంకరమైనటువంటి తన ఖడ్గంతో వాడి శరీరము నుండి శిరస్సుని వేరు చేసేసింది. అంతే, ఆ రక్తబీజుడు విగత జీవుడై భూమి మీద పడిపోయినాడు, మొదలు నరికిన అరటి చెట్టులాగా. అప్పుడు ఆ మాతృగణాలన్నీ కూడా ఆనందంతో మత్తెక్కిపోయి నృత్యం చేస్తూ ఉన్నారు. జై జగన్మాతకి, కాళికామాతకు, అంబికాదేవికి జై. అలా మొట్టమొదట ఆ రక్తబీజుడు అనేటువంటి అసురుణ్ణి ఆ జగదంబ చంపేసింది.
తర్వాత ఈరోజు మనం నిశుంభుడి వధ వరకు పూర్తి చేసుకుందాం. అప్పుడు ఆ సురథ మహారాజు, ఓ మహర్షి, తమరు విచిత్రమైన చరిత్ర కలిగినదైనటువంటి ఆ రక్తబీజ వధకు సంబంధించిన ఆ దేవీ మహత్యాన్ని నాకు చెప్పారు. ఇప్పుడు రక్తబీజుడు మరణించిన పిమ్మట ఆ శుంభనిశుంభులు ఏం చేశారు, దాన్ని కూడా వినాలి అని నాకు ఆసక్తిగా ఉంది, మహర్షి చెప్పండి అని అడిగాడు. ఎప్పుడైతే శ్రోతలలో ఆసక్తి ఉంటుందో వక్త కూడా ఉత్సాహంగా చెబుతాడు. అందుకని ఈ రచనా విధానంలో మధ్య మధ్యలో ఇలా ప్రశ్న జవాబులు ఉంటాయి. అలాగే భాగవతంలో కూడా పరీక్షిత్ మహారాజు ఒక్కొక్క ఘట్టం చెప్తున్నప్పుడల్లా ఆయన ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆ ప్రశ్నకి పరవశించిపోయినటువంటి శుకబ్రహ్మ అద్భుతంగా వివరణ చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ కూడా ఆ సురథ మహారాజుకి ఈ యొక్క చరిత్ర అంతా చెప్తూ ఉన్నాడు. అలాగే జైమిని మహర్షికి మార్కండేయ మహర్షి చెప్తున్నాడు ఈ కథ అంతా అని మనం మర్చిపోకూడదు. సరే, నేను మీకు చెబుతున్నాను, అది మీకు గుర్తున్నది. యుద్ధంలో రక్తబీజుడు ఇతర సేనలు మరణించినటువంటి తరువాత ఆ శుంభ నిశుంభులు క్రోధ తామ్రాక్షులైనారు. సైన్యమంతా హతం కావటం చూచారు. ఆ రాక్షసుల యొక్క ముఖ్య సైన్యాన్ని వెంట పెట్టుకున్నారు వాళ్ళు. నిశుంభాసురుడు అమ్మవారి దగ్గరికి పరిగెత్తాడు. ఆ దైత్యుని ముందు వెనుకల గొప్ప గొప్ప రాక్షసులంతా కూడా తమ పండ్లను పటపట కొరుకుతూ క్రోధముతో దేవిని నాశనం చేయాలనే సంకల్పంతో వస్తూ ఉన్నారట. ఆ మహావీరుడైన శుంభాసురుడు మాతృగణాలతో యుద్ధం చేసి దేవిని చంపాలని వచ్చాడు అక్కడికి. అప్పుడు దేవి మీద వర్షిస్తున్న రెండు మేఘాలతోటి సమానమైన అత్యంత ప్రచండమైనటువంటి బాణ వర్షాన్ని కురిపిస్తున్నాడు ఆ శుంభనిశుంభులు ఇద్దరు కూడా. చండిక ఆ ఇద్దరు రాక్షసులు వేస్తున్నటువంటి బాణ సమూహాన్ని తన యొక్క శరసమూహం చేత మార్గమధ్యంలోనే ఖండించి పడేసింది. శస్త్రాలతో ఆ అసురేశ్వరుల యొక్క అవయవాలని తాడనం చేస్తూ ఉంది అమ్మవారు. వాడిగల ఖడ్గాన్ని మెరుస్తూ ఉన్న డాలును తీసుకున్నటువంటి ఆ నిశుంభుడు దేవి యొక్క ఉత్తమ వాహనమైన సింహము యొక్క శిరస్సు మీద మోదేట నిశుంభుడు. వాహనాన్ని కొట్టడం చూచింది అమ్మ.
వాహనాన్ని కొడితే తల్లి ఊరుకుంటుందా? క్షురప్ర అనేటువంటి పేరుగల ఒక అస్త్రం తీసింది అమ్మ. ఆ నిశుంభుడి యొక్క ఉత్తమమైన ఖడ్గాన్ని తునాతునకలు చేసింది. అష్టచంద్రిక అనేటువంటి పేరుగల డాలు వాడిది, దాన్ని కూడా అమ్మవారు తన ఖడ్గంతో ముక్కలు చేసింది. ఖడ్గము డాలు విరిగిపోయినాయి. అప్పుడు నిశుంభాసురుడు గొప్ప శక్తి అనేటువంటి ఆయుధాన్ని విడిచిపెట్టాడు అమ్మ మీద. దేవి చూసింది ఎదురుగా వస్తున్న ఆ శక్తిని, తన చేతిలో ఉన్న చక్రాన్ని విడిచిపెట్టింది. ఆ చక్రం వెళ్ళి ఆ శక్తి ఆయుధాన్ని తునాతునకలు చేసింది మార్గంలోనే. తర్వాత వాడు కోపంతో ఒక శూలాన్ని విసిరాడు. అమ్మవారు దాన్ని ముష్టిఘాతంతో చూర్ణం చేసింది. అప్పుడు వాడు గిరగిరా తిప్పి ఒక గదను విసిరాడు అమ్మ మీదకి. కానీ ఆ గదను కూడా దేవి తన యొక్క త్రిశూలంతో విరగ్గొట్టింది. విరగ్గొట్టవే కాదు, బూడిద చేసి పారేసింది. తిరిగి తన చేతులలో గొడ్డల్ని తీసుకొని భస్మమైనటువంటి ఆ గదను చూచినటువంటి శుంభాసురుడు క్రోధంతో అమ్మవారిని చంపడానికి మీదకెళ్ళాడు. గొడ్డలు తీసుకుని వెళ్ళాడు వాడు. అప్పుడు అమ్మవారు అత్యంత పొడవైనవి, అతుల పరాక్రమం కలవి అయిన 8 భుజాలతో అమ్మవారు ఆయుధాలు తీసుకుంది. వాడు రథంలో కూర్చోనున్నాడు, గొడ్డలతో ఉన్నాడు వాడు. వాణ్ణి చూచిందమ్మ అష్టభుజాదేవి అమ్మ. అప్పుడు అమ్మ తన ఘంటానాదం చేసింది. ఆ ఘంట యొక్క శబ్దానికి దశ దిశలు కూడా దద్దరిల్లిపోయినాయి. మళ్ళీ ఏనుగుల యొక్క మహామదాన్ని అణిచేటటువంటి గొప్ప శబ్దంతో ఆమె యొక్క వాహనమైన సింహం కూడా భూమి ఆకాశం అదిరిపోయేటట్టుగా మహానాదం చేసింది. ఆ కాళికాదేవి ఆకాశం మీదకి ఎగిరింది. తిరిగి ఒక్కసారిగా భూమి మీదకు దూకింది. రెండు చేతులతో భూమిని చరచింది. అంతే, ఆ శబ్దం వల్ల ఇంతకు ముందు కలిగిన శబ్దాలన్నీ కూడా చిన్నవైపోయినాయి అమ్మవారు చరిచినటువంటి శబ్దానికి. అప్పుడు శివదూతి కూడా శత్రువులకు అమంగళకారి అయినటువంటి అట్టహాసం చేసింది. ఆ శబ్దం వల్ల అసురగణాలకు దుఃఖం కలిగింది. అమంగళకరమైన శబ్దాలు వింటే దుఃఖం కలుగుతుంది. మరియు శుంభుడు అతిశయించినటువంటి క్రోధం కలిగిన వాడయ్యాడు.
అప్పుడు అంబికాదేవి శుంభుడితో అంటున్నది, ఓరే దురాత్మ ఆగు అని. వెంటనే ఆకాశంలో ఉన్న దేవతలు జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా శుంభాసురుడు వచ్చి ఉగ్రదీప్తి గల అతి భయంకరమైన అగ్నితో సమానమైన శక్తిని అమ్మవారిపై వదిలాడు. ఆ వస్తున్న శక్తి ఎలా ఉందంటే మండుతూ వస్తున్నదట. అప్పుడు ఆ తల్లి మహోల్కా అనేటువంటి పేరు కలిగిన మరొక శక్తి తేట దాన్ని త్రుంచిపడేసింది. మహోల్కా అమ్మవారి శక్తి పేరు. తర్వాత శంభుని యొక్క సింహనాదం మూడు లోకాలకు వ్యాపించింది. అప్పుడు ఆ దేవి ప్రభావం వల్ల ఆకాశము నుండి ఉత్పన్నమైన విద్యుత్తు యొక్క ఘోరమైనటువంటి శబ్దం ఆ శుంభుని యొక్క నాదాన్ని జయించింది. అమ్మవారు చేసిన నాదం ఆ శుంభుడి నాదాన్ని అణిచిపడేసింది. శుంభుడు వదిలినటువంటి శతసహస్ర బాణాలను దేవి తన ఉగ్రమైన బాణాలతోటి త్రుంచిపడేసింది. శుంభుడు కూడా అమ్మవారు విడిచినటువంటి వందల వేల బాణాలను తన ఉగ్రమైన బాణాలతో ఖండిస్తూనే ఉన్నాడు. వాడు తక్కువవాడు కాదు, భయంకరమైన పరాక్రమంతో యుద్ధం చేస్తున్నాడు. ఆ తరువాత చండికాదేవి క్రుద్ధురాలై వాడిని శూలంతో గాయపరిచింది. శూలం యొక్క దెబ్బ వల్ల ఆ శుంభుడు మూర్ఛితుడై భూమి మీద పడ్డాడు. శుంభుడు మూర్ఛపోయినాడు చావల. అనంతరము అది చూచినటువంటి ఆ నిశుంభాసురుడున్నాడే, వాడి సోదరుడు, వాడు చైతన్యాన్ని పొందాడు, తెలివి తెచ్చుకున్నాడు, ధనుర్బాణాలను ధరించాడు. ఆ కాళికాదేవిని, ఆ సింహాన్ని గాయపరచడం మొదలుపెట్టాడు వాడు. వాళ్ళ అన్నయ్యని కొట్టేసరికి వాడి కోపం వచ్చింది. తిరిగి ఆ నిశుంభుడు 10,000 బాహువులను ధరించి చక్రాయుధముల ద్వారా చండికాదేవిని కంపింపజేశాడు. వాడికి కామరూప విద్య ఉంది. బ్రహ్మదేవుడి వల్ల వరాలే వీళ్ళందరూ పొందుతారు. రాక్షసులు భయంకరమైన తపస్సు చేసి వాడు 10,000 బాహువులు ధరించి చక్రాయుధాలు విడిచిపెట్టాడు. అప్పుడు సంకటనాశిని భగవతి అయినటువంటి దుర్గ క్రుద్ధురాలై ఆ చక్రాలని, ఆ బాణాలని తన బాణాలతో త్రుంచిపడేసింది. తరువాత రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకొని నిశుంభుడు అమ్మవారిని చంపడానికి ఒక గొప్ప గద తీసుకొని వేగంగా ఉరికాడు. అప్పుడు ఆ వస్తువు ఉన్న నిశుంభుణ్ణి అమ్మవారు చూచింది. వాడు గద విడిచిపెట్టాడు వేగంగా. అంబ ఆ చండికాదేవి పదునైన ఖడ్గంతో ఆ గదని ముక్కలు చేసింది.
తిరిగి ఒక శూలాన్ని గ్రహించి దగ్గరగా వస్తున్నాడు వాడు నిశుంభాసురుడు. దేవి అత్యంత వేగంగా తన త్రిశూలాన్ని వేసి వాడి హృదయంలో ఒక గుచ్చు గుచ్చింది. దిగబడిపోయింది వాడి గుండెల్లో, ఛేదించబడింది వాడి గుండె. ఒక అద్భుతం జరిగింది అప్పుడు. ఛేదించబడిన అసురుడి యొక్క హృదయంలో నుండి మహాబలవంతుడు మహావీర్యవంతుడైనటువంటి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. దేవి ఆగు అన్నాడు. చూడండి, నవ్వుతూ బయటకు వచ్చాడు వాడు. ఆ బయటకు వచ్చినటువంటి ఆ రాక్షసుని యొక్క మస్తకాన్ని అమ్మవారు ఖడ్గంతో ఒక్క వేటుతో తెగ్గొట్టి భూమి మీద పడేసింది. వీడి గుండె చీల్చింది. ఆ గుండెలో నుంచి ఒకడు బయటకు వచ్చాడు, వాడిని చంపింది. జై కాళికామాతకి. అలా భయంకరమైనటువంటి ఆ నిశుంభుణ్ణి అమ్మవారు వధించింది. వాడి యొక్క హృదయంలో నుంచి బయటకు వచ్చిన ఇంకొక అసురుణ్ణి కూడా అమ్మవారు శిరచ్ఛేదం చేసి చంపేసింది. అప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ మాతృగణాలు అన్నీ కూడా ఆ యొక్క రాక్షసుల యొక్క శరీరాలను పట్టుకొని కబళించడం మొదలుపెట్టారు. ఎందరెందరో మహావీరులు కౌమారీ శక్తి యొక్క శక్తి తునకలై మరణించారు. బ్రాహ్మణి యొక్క మంత్రపూత జలం వల్ల అనేక మంది అసురులు నష్టపోయారు. అనేక మంది అసురులు మాహేశ్వరి యొక్క త్రిశూలం చేత భిన్నదేహులై పడిపోయారు. ఎందరెందరో రాక్షసులు వారాహి యొక్క ముఖము యొక్క తుండ ఘాతం చేత చూర్ణమై భూమి మీద పడిపోయారు. వైష్ణవీదేవి తన చక్రంతో కొంతమందిని ఖండ ఖండాలుగా నరికేసింది. ఇంకా కొంతమందిని ఐంద్రి యొక్క శక్తి వజ్రాయుధంతో అనేక మంది అసురులను పొట్టన పెట్టుకుంది. అనేక మంది ఆ మహాయుద్ధం నుండి పారిపోయారు. చాలామంది మరణించారు. మిగిలి ఉన్న ఆ అసురులని ఆ కాళికాదేవి, శివదూతి మరియు సింహం తినటం మొదలుపెట్టారు. ఇలా ఆ నిశుంభాసురుడి యొక్క భయంకరమైనటువంటి వధతోటి దేవతలకు ఎంతో ఆనందం కలిగింది. తక్కినటువంటి కథా విశేషాలను రేపటి రోజు శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా స్వధనా సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.